ఈ కథ మహానటి స్వర్గీయ సావిత్రి గారికి అంకితం.
ఇది హైదరాబాద్ మహానగరం. అమ్మలా అక్కున చేర్చుకుని ఎంతోమంది కడుపు నింపుతున్న భాగ్యనగరం. తండ్రంటే ఇష్టం లేని రుద్ర ఇల్లు వదిలేసి ఈ నగరంలోనే సెటిల్ అయ్యాడు. ఓ చిన్న సంస్థలో ఉద్యోగం చేస్తూ కాలం గడిపేస్తున్నాడు. రుద్రకు తన తల్లి అంటే చాలా ఇష్టం. ఆమె కూడా చాలాసార్లు రుద్రకు ఫోన్ చేసి ఇంటికి రమ్మని అడిగేది. కానీ అక్కడికి వెళ్తే నాన్న ముఖం చూడాల్సి వస్తుందని రానని చెప్పేసేవాడు. ఒకరోజు రుద్రకు తన తల్లిని చూడాలని అనిపిస్తుంది. వెంటనే తన బాస్ను కలిసి వారం రోజులు లీవ్ అడుగుతాడు. ఈ విషయం తెలిసిన స్నేహితుడు రమేష్ చాలా ఆశ్చర్యపోతాడు. ఎప్పుడూ సెలవు తీసుకుని వాడివి ఈసారేంట్రా ఏకంగా వారం రోజులు లీవ్ పెట్టావంట అని అడుగుతాడు. అవునరా, ఈ మధ్య అమ్మ బాగా గుర్తొస్తుంది. పైగా ఎప్పటినుంచో ఇంటికి తిరిగి రారా అని అడుగుతుంది. రేపెలాగో అమ్మ పుట్టినరోజు ఉంది. ఒక మంచి చీర కొనుక్కెళ్ళి అమ్మను సర్ప్రైజ్ చేద్దామనుకుంటున్నాను అని అంటాడు రుద్ర. అమ్మ కోసం చీర కొనడానికి ఓ బట్టల దుకాణానికి వెళ్ళాడు. అక్కడ ఊహించనిది జరిగింది. ఆ షాపులో తన అమ్మను చూసి ఆశ్చర్యపోయాడు రుద్ర. నువ్వేంటమ్మా ఇక్కడ? అసలు నువ్వు ఊర్లో గడప దాటి కూడా బయటికి రావు. అలాంటిది హైదరాబాద్కి ఎలా వచ్చేసావు అన్నాడు. నేనే నేను సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటే నువ్వే నాకు షాక్ ఇచ్చావు. ఎలాగో వచ్చావు కదా, నీకు నచ్చిన చీర తీసుకో అన్నట్టు మీ ఆయన కూడా వెంట తీసుకురాలేదు కదా అని అన్నాడు.
దీంతో అమ్మ చిన్నగా నవ్వుతూ, నువ్వొస్తావని నాన్న ఎదురుచూస్తున్నాడురా అని అంది.
సడన్గా మీ ఆయనకు నా మీద అంత ప్రేమ ఎందుకు పుట్టేసిందో? చిన్నప్పుడు ఎప్పుడైనా ఇంటి పట్టున ఉన్నారా? ఎప్పుడూ ఉద్యోగం అంటూ ఊర్లు పట్టుకుని తిరిగేవాడు. కనీసం సరదాగా ప్రేమతో మాట్లాడిన సందర్భమే లేదు. నేనెప్పుడు కనిపించినా తిడుతూనే ఉండేవాడు. అందుకే ఆయనంటే అస్సలు ఇష్టం లేదమ్మా నాకు అని అన్నాడు.
ఆయన కష్టపడింది మనకోసమేరా. ఆయన ఆరోగ్యం సహకరించకపోయినా తిండి నిద్ర లేకుండా పనిచేసేవారు. క్రమశిక్షణలో పెట్టకపోతే ఎక్కడ దారి తప్పుతావో అని భయపడి తిట్టేవారే గాని నువ్వంటే ప్రేమలేక కాదురా. నీకోసమే ఆయన ఉద్యోగం వదిలేసి ఊరికి వచ్చేశారు. ఆయన వచ్చాక నువ్వు ఇల్లు వదిలేశావు. ఇప్పుడు ఆయన ఒంటరైపోయారు అని అమ్మ దిగాలుగా చెప్పింది.
ఎన్నైనా చెప్పమ్మా, నాకు నువ్వంటేనే ఇష్టం. ఆయనకు నువ్వు ఉన్నావుగా, చూసుకో, పద ఊరికెళ్దాం అని అన్నాడు. ఇంతలో రుద్రకు తన తండ్రి నుంచి ఫోన్ వస్తుంది. బహుశా అమ్మ గురించి కాబోలు నాకు కాల్ చేస్తున్నాడు అని అనుకుంటాడు రుద్ర. తండ్రితో మాట్లాడడం ఇష్టం లేక ఆ ఫోన్ కాల్ కట్ చేస్తాడు. ఆ తర్వాత తన తల్లితో ఊరికి బయలుదేరతాడు. అలా వారిద్దరూ బస్సులో తమ ఊరికి చేరుకున్నారు. అయితే వారింటి ముందు చాలా జనం గుమిగూడి ఉండడం చూసి ఆందోళనకు గురయ్యాడు రుద్ర.
నాన్నకేమైనా అయిందా అని ముందుకెళ్ళి చూశాడు. అప్పటి వరకు తన పక్కనే ఉన్న అమ్మ అక్కడ నిర్జీవ స్థితిలో కనిపించింది. రుద్రాకు గుండె పగిలినంత పనయింది. నేను నాన్నతో కలిసి ఉండాలన్నదే అమ్మ ఆఖరి కోరిక అయ్యుండొచ్చు. అందుకే ఆమె నాకు అలా కనపడి ఉండొచ్చు అని రుద్ర అనుకుంటాడు. ఆ తర్వాత తన తండ్రిని కలిసి బోరున విలపిస్తాడు. జరిగిందంతా చెప్పి బాధపడతాడు. అప్పటినుంచి రుద్ర తన తండ్రితో ప్రేమగా ఉంటూ ఆయనకి అన్ని విధాలా సాయం చేస్తూ ఉంటాడు.
కాని ఆ అమ్మ ఎంతగానో ప్రేమించిన తన కొడుకుని చివరి చూపు కూడా చూడకుండా కన్నుమూయడం చాలా బాధాకరం కదూ! అందుకే మీరు కూడా మీ పెద్దల్ని ఎప్పుడూ బాధించకండి. తల్లిదండ్రుల ప్రేమ బయటకు కనిపించదు. మీ ఉన్నతే వారికి అత్యున్నత బహుమానం.